శని సింగనాపూర్ గురించి ఆ స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. పూర్వం ఒక గొర్రెల కాపరి పదునైన చువ్వతో ఒక చోట మట్టిని తవ్వుతున్నాడండి. అది ఒక రాతి కొట్టుకుని ఆ రాయి నుండి రక్తం స్రవించడం ప్రారంభమైంది. దీంతో గొర్రెల కాపరులు దిగ్భ్రాంతి చెంది భయంతో ఊళ్ళోకి పరుగున వెళ్ళి అందరికీ తెలియజేశాడు. వెంటనే పల్లె మొత్తం ఆ అద్భుతం చూడటానికి గుంపు కూడి వచ్చి చర్చించుకున్నారు. కానీ ఎవ్వరికీ ఏం పాలు బాలేదు. ఆ రాత్రి ఆ గొర్రెల కాపరి స్వప్నంలో శనీశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. తాను శనీశ్వరుడినని, అద్వితీయంగా కనిపిస్తున్న నల్లరాయి తన స్వయంభూ రూపమని తెలియజేశాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి స్వామిని ప్రార్థించి తాను స్వామికి ఆలయం ఎక్కడ ఎలా నిర్మించాలో తెలియజేయమని ప్రార్థించాడంట. దీనికి సమాధానంగా శని మహాత్ముడు ఆకాశం మొత్తం తనకు నీడని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాను బాహాటంగా ఉండటానికే ఇష్టపడతానని చెప్పి, కనుక ఆ ఆలయ నిర్మాణము ఏ ఆలయ నిర్మాణము అక్కర్లేదని, ప్రతినిత్యం పూజ చేస్తూ శనివారాల్లో తప్పకుండా తైలాభిషేకం చెయ్యమని చెప్పాడంట ఆయన. తను స్వయంగా వెలిసిన ఆ పల్లెకు ఇక మీదట బందిపోటుల, దొంగల, దోపిడీదారుల కన్నం వేసే దొంగల భయం ఎప్పటికీ ఉండదు అని మాట ఇచ్చి అదృశ్యం అయ్యాడట. ఇక్కడ శనీశ్వర స్వామిని గుడిలో కాకుండా ఎటువంటి కప్పు లేని ఆరు బయట చూడవచ్చు. అంతేకాదు, ఈ ఊరిలో ఒకప్పుడు ఈ కలియుగంలో కూడా ఏ ఇంటికి తలుపులు ఉండవు. దుకాణాలకు, ఇళ్లకు, ఆలయాలకి, చివరికి ప్రభుత్వ కార్యాలయాలకు కూడా తలుపులు ఉండవు. ఈ ఊళ్ళో ఉన్న తపాలా కార్యాలయానికి కూడా తలుపులు తాళాలు లేకపోవడం చాలా విశేషమైంది. శనీశ్వరుడిని భగవానుని యందు భయంచే శని భగవానుని ఆలయం వద్ద 1 కిలోమీటర్ వ్యాసార్థం లోపల ఉన్న నివాస స్థలాలు, గుడిసెలు, దుకాణాలు మొదలైన వేటికి కూడా తలుపులు కానీ తాళాలు కానీ ఉండేవి కావు. సింగనాపూర్ అనబడే ఈ ఊళ్ళో ఎప్పుడూ కూడా దొంగతనం లేకపోతే దోపిడీ కానీ జరగలేదు. ఒకవేళ ఎవరైనా దొంగతనం చేయడానికి ప్రయత్నించినా వాళ్ళు అక్కడికక్కడే ఊరి పొలిమేర దాటేలోగా రక్తం కక్కుకుని చనిపోయారు. ఇతరులు చాలామంది దీర్ఘకాల అనారోగ్యం, మానసిక సమతుల్యత లేకపోవటం వంటి వివిధ రకాల శిక్షలు అనుభవించారు. శనీశ్వరుని కృపకు పాత్రులు కావాలనుకునే వేల మంది భక్తులు ప్రతిరోజు ఈ శని సింగనాపూర్లోని శనీశ్వరుడి దర్శనం చేసుకుంటారు.
శనివారాల్లో ఈ స్థలం చాలా రద్దీగా ఉంటుంది. శని త్రయోదశి స్వామికి ఇష్టమైన రోజుగా పరిగణింపబడుతూ ఉంటుంది. అదేవిధంగా అమావాస్య రోజున వచ్చే శనివారం శనీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా కూడా పరిగణింపబడుతుంది. ఆయన దీవెనల కోసం వేల మంది భక్తులు ఈ ఆలయం వద్ద గుంపుగా కూడి ఉంటారు. అటువంటి శనీశ్వరాలయం చాలా విశేషమైంది. ఆ శని మహాదేవుని కృప ఉంటే నిత్యం శుభంగా సుఖంగా అందరూ కూడా ఉంటారు. కనుక ఆ స్వామిని ఎప్పుడు ప్రార్థించాలే కానీ ఆయన్ని ఎప్పుడు కూడా నిందించటం, భయపడటం చేయకూడదు. శని మహాదేవుడు అని భావంతో ఆయన్ని భక్తితో తలిస్తే ఆయన చక్కగా అందరినీ చూస్తాడు అని మనకి చెప్తారు. ఓం శనైశ్చరాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.